రెండు ముక్కలు మాట్లాడాలి కాబట్టి మాట్లాడినట్టు ఎక్కడా అనిపించలేదు. ప్రతి వాళ్ళు వాళ్ళ హృదయాంతరాల నుంచి మాట్లాడిన భావన నాకు కలిగింది. 40 సంవత్సరాల, 42 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఈ చలనచిత్ర జీవిత చరిత్రలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో రకరకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని మీ అందరి ఆశీస్సులు 4 decades దాకా తెచ్చుకోగలిగానంటే అది నా గొప్పతనం కాదు, అది ప్రేక్షకులు, ప్రేక్షక దేవుళ్ళు, ప్రేక్షక మహాశయులు వాళ్ళ యొక్క ఆశీస్సులే ఇంతవరకు మేము నిలబడగలిగాం. అదే లేకపోతే నేను ఇవాళ ఈ స్థితిలో ఉండేవాడిని కాదు. అంతకు మించి తెలుగు కళామ తల్లికి, తెలుగు సినిమాలు నిర్మించినటువంటి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి నా శిరస్సు వంచి నేను పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని సినిమాలు చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో బ్రహ్మానందం మేము నమోదు చేసుకున్నాడంటే, ఇన్ని సినిమాల్లో చేసి పేరు నమోదు చేసుకున్నాడంటే ఇన్ని సినిమాలు చేయడం గొప్ప కాదు. ఇన్ని సినిమాలు నిర్మించినటువంటి నిర్మాతలు, దర్శకులు ఉన్నటువంటి తెలుగు కళామతల్లి యొక్క గొప్పతనం. వాళ్ళు నిర్మించిన అన్ని సినిమాలు ఉండబట్టే మేము ఇన్ని సినిమాలు చేయగలిగాం. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి మహనీయులకు అందరికీ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రభు ఎక్కిన పల్లకి కాదోయ్ అది మోసిన బోయీలెవ్వరని లైట్ మెన్ దగ్గర నుంచి అందరూ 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 ప్రతి వాళ్ళు సహకరించి మేము ఈ స్థితిలో ఉండటానికి, ఈ స్థితిలో ఉండేటువంటి పరిస్థితి తెచ్చినందుకు వారికి శతద సహస్రద పాదాభివందనం చేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఈ ఫిలిం ఇండస్ట్రీకి రావడానికి మూలకారకులైనటువంటి వ్యక్తులు మా గురువు గారు కీర్తిశేషులు జంధ్యాల గారు, తర్వాత చిరంజీవి గారు, ఆ తర్వాత రామానాయుడు గారు. ఈ మూడు పేర్లు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎక్కడో నేను నటిస్తున్నటువంటి నాలో ఉన్నటువంటి యాక్షన్ని క్యాచ్ చేసి తీసుకొచ్చి వీళ్ళకి ఇండియా సినిమాకు పరిచయం చేయాలని అప్పుడు చంటబ్బాయి సినిమాలో చిరంజీవి గారు నటిస్తుంటే ఆయనకి నన్ను పరిచయం చేసి, ఆ పరిచయం ద్వారా నన్ను చెన్నైకి తీసుకొచ్చి చెన్నైలో అందరికీ పరిచయం చేసినటువంటి చిరంజీవి గారు ఇప్పుడు చాలా గొప్ప యాక్టర్ అండి, చాలా బాగా యాక్ట్ చేస్తున్నాడు, బ్రహ్మాండంగా నటిస్తాడు, పెద్ద కమెడియన్ అవుతాడని ఆయనకి వెళ్ళిన ప్రతి చోటకి చిరంజీవి గారు నన్ను వెంట పెట్టుకుని వెళ్ళి అందరికీ పరిచయం చేసి నన్ను ఈ స్థితికి తీసుకొచ్చినప్పుడు జంధ్యాల గారు వీడైతే చాలా బాగుంటుందని అహనా పెళ్ళంట సినిమాలో నాకు ఆ క్యారెక్టర్ ఇచ్చి నన్ను కీర్తిశేషులు కోట శ్రీనివాసరావు గారి అసిస్టెంట్గా నన్ను నియమించి ఆ క్యారెక్టర్ చేయటం వల్ల అది పెద్ద హిట్ అయ్యి బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఆ సినిమాకి రావటం, అందులో సినిమాలో నటించినటువంటి అందరికీ రావటం, ముఖ్యంగా కొత్త వాళ్ళైనటువంటి కోట శ్రీనివాసరావు గారు, అప్పటికే ఆయన లబ్ధప్రతిష్ఠుడు, ఆయన తర్వాత నాకు ఆ పేరు రావడం నాకు చాలా ఆనందంగా ఉండి అలా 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 వెనక్కి తిరిగి చూసుకోకుండా ఇన్ని వందల సినిమాలు నటించగలిగాను. అది నా గొప్పతనం అని నేను ఏనాడు ఫీల్ అవ్వలేదు. కొంతకాలం వరకు ఫీల్ అయ్యేవాడిని, చాలా గొప్ప నటుడిని నేను, లేకపోతే నన్ను వీళ్ళందరూ మామూలుగా ఏదో పెద్ద పుడింగిరాయుడు అని అనుకుంటున్నారంటే కొంచెం కాలు రగేసుకుని నడిచిపోయిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఒక స్టేజ్లో ఏంటంటే ఒక లవ్ అనేది, అంటే ఒక స్థితి అనేది అప్పుడప్పుడు పరిస్థితులను బట్టి మారుతుందంటానికి నేను DD8లో దాన్ని ఏమంటారు, టీవీ దూరదర్శన్లో మాట్లాడేటప్పుడు అక్కడ నేను చేసిన యాక్షన్కి అందరూ పక్కపక్కల బ్రహ్మానందం, పక్కపక్కల బ్రహ్మానందం అని అంటే చాలా ఆనందపడిపోయేవాడిని. అబ్బో మనకు చాలా పెద్ద పేరు వచ్చింది అని. మున్సిపాలిటీ బండిలాగా చెత్తబళ్ళు వస్తాయి చూడండి, ఎక్కడైనా యాంటీనా ఉన్న ఇల్లు ఉంటే అక్కడ ఆగేవాడిని. అంటే వాళ్ళు బయటకు వచ్చి చూసి వీడే బ్రహ్మానందం అంటారేమో అని ఆనందం. సో అటువంటి స్టేజ్ నుంచి ఇవాళ బ్రహ్మానందం ఈ became a household comedian అనేటువంటి స్థితికి పరమేశ్వరుడు నన్ను ఇక్కడ తీసుకొచ్చాడు. నేను ఇందాక చెప్తున్నాను, చాలా సందర్భాల్లో నేను వెంకటేశ్వర స్వామి గురించి ఎందుకంటాను, ఇందాక రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్టు నేను మా ఇంట్లో అంటే అదొక పిచ్చి నమ్మకం, మిగతా వాళ్ళ నమ్మకాలు నమ్మకంగా ఉండొచ్చేమో కానీ ఎవడో ఒకరిని నమ్ముకుంటే వాడు మనకు సాయం చేస్తాడులే అని మనం అంటుంటాం చూడు, ఒరే ఎందుకురా పెద్ద చోట తిరుగుతావు, వాడి దగ్గర పడుండు, అది ఆయనే ఏదో జీతం పెంచుతాడు, ఏదో చేస్తాడు, నువ్వు శుభ్రంగా బతకొచ్చని పెద్దలు మనకు చెప్తుంటారు. అలాగే వెంకటేశ్వర స్వామిని నమ్ముకుని ఆయన్ని బతికితే ఆయనే ఏదో మనకు కావాల్సింది ఎప్పుడెప్పుడు ఏది ఇస్తాడు అనేది, అలాగా ఆ రకమైనటువంటి జీవన విధానాన్ని గడిపినటువంటి వాడు. ముఖ్యంగా మా అన్న బాబుమోహన్, నా మనవడు బాబుమోహన్, ఓకేనా? నేను బాబుమోహన్, కోట శ్రీనివాసరావు ఆ రోజుల్లో 3 ఇన్విటబుల్స్ అనేవాడు మమ్మల్ని. మేము ముగ్గురు కంపల్సరిగా ఏ సినిమాలో అయినా ఉండి తీరాలి. ఇది నేను చెప్పేది ఒక 10 to 15, 20 years back. ప్రతి సినిమాలో కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం అండ్ బాబుమోహన్ ఉండాలి. మేము ఇందాక చెప్పాడు బాబుమోహన్ గారు, ఏమన్నారంటే మేము ముగ్గురు ఒకే రూమ్లో ఉండేవాళ్ళం అని. మీకు తెలియదు, నీకు టైం సెన్స్ తెలుసురా అసలు, నీకు మనవడు అనుకున్నావు, ఇష్టం వచ్చినట్టు తిడతారు. ఇప్పుడు నువ్వు నోరెత్తడానికి వీల్లేదు, ఎందుకంటే 6:30కి గౌతమి ఎక్స్ప్రెస్ ఎక్కి సికింద్రాబాద్లో, పర్లేదు పరువు ఉంటే కదా పోవటానికి, 6:30కి గౌతమి ఎక్స్ప్రెస్ ఎక్కాలి.
ఏ వద్దు, పరువు పోతుంది.
వీడిల్లు సికింద్రాబాద్ పక్కనే. కరెక్ట్గా 6:31కి ఒక వ్యక్తి ఒక బ్యాగ్ వాడి చేతిలో పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చేవాడు కంపార్ట్మెంట్ దగ్గర. ఎవర్రా, ఎవరు ఏంటి ట్రైన్ కదులుతున్నప్పుడు పరిగెడుతున్నాడు ఏంటి అనుకునేవాళ్ళు. చూస్తే వీడు ఒక క్యారేజీ, చేపల కూర, అందులో ఏదో పప్పు, ఇంకోటి ఏదో. అన్న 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 నీకోసం చేపల కూర తెచ్చినానే. ఎవరు తెచ్చాడు? వాళ్ళు ఎక్కకపోతే ఏంటి పరిస్థితి అని ఎక్కి శుభ్రంగా తిని పడుకునేవాడు. పడుకుని ఒక అర్ధరాత్రి పూట అని ఏంట్రా ఏమైందంటే, చలి చలి చలిగా ఉంది బావా, చలి చలి చలిగా ఉంది. ఏంటి చలిగా ఎందుకుందిరా అంటే, అప్పుడు ఒక ముద్ద తగ్గించుకుని తింటే ఆ చలి ఉండదు, పాడు ఉండదు. ఏసీలో పడి మళ్ళీ ఆడిని తీసుకొచ్చి కింద కూర్చోబెట్టి, కింద పడుకోబెట్టి, ఇలాగా ఒక్కొక్క చోటకి వెళ్తుంటే టికెట్ ఉండవు. ప్రొడక్షన్ అనేది టికెట్ గురుగారు మనకి నిడదవోలు వచ్చేస్తారు.
Platform ticket.
అదే మామూలు టికెట్ అనుకునేవాళ్ళం మనం, ప్లాట్ఫామ్ టికెట్ అనమాట. అది తీసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ప్రతి ఒక్కడు, బ్రహ్మానందరా మామూలు ఏదో టికెట్ లేదా, కన్ఫర్మ్ లేదండి, మరి అక్కడ కూర్చోండి, అక్కడ పక్కన ఏది లెట్రిన్ పక్కన మరి కూర్చో.
Bench.
అది ఇలాగా అంటే నవ్వించేవాడి జీవితాన్ని గురించి చప్పట్లు కొట్టేవాడికి అనవసరం అంటారు కదా, మీకు అనవసరం, మీకు మేము నవ్వించాలి. ఎన్ని తిప్పలు పడి నవ్విస్తామంటానికి comedy comes from the zenith point of tragedy. Zenith point బాగా భయంకరమైనటువంటి ట్రాజడీ నుంచి కామెడీ వస్తుందని చెప్తారు. అది ఎందుకంటే ఇదిగో ఇలాంటి కష్టాలన్నీ మాకు అనవసరమయ్యా, నువ్వు నవ్వించు, మాకు నవ్వాలి, నువ్వేం పడితే మాకెందుకు, నువ్వు రైల్లో టికెట్ లేకపోతే మాకెందుకు, ఉంటే మాకు. కామెడీ ఏం చేస్తున్నారు? మామూలుగా మాకున్నటువంటి మొహాలు అంతంత మాత్రం. ఈ మొహాల్ని మళ్ళీ ఇందాక మన మిత్రుడి సత్య చెప్పినట్టు మా మొహాల్ని వికృతంగా మార్చుకుని వాడు ఇలా కొట్టబోయాడు అనుకోండి, ఇలా అనాలి, అలా అంటే కానీ నవ్వరు. అలా నవ్వటం కోసం 24 గంటలు ప్రయత్నం చేసి రిహార్సల్ చేసుకుని కష్టపడి తీసుకొచ్చి మిమ్మల్ని నవ్వించడానికే మా ఏడుపంతా. అటువంటి కామెడీ జీవితాల్ని పంచుకొని పుట్టినటువంటి మమ్మల్ని మీరు ఏదన్నా చిన్న చితక పొరపాట్లు తప్పులు ఒప్పులు ఉన్నా పర్రా పాపం పొద్దున్న లేస్తే నవ్విస్తాడు వాడిని వదిలేద్దాం అనే పెద్ద మనస్తత్వాన్ని మానవాళి తెలుసుకోవాలని నా మనస్తత్వం. అది నా బాధ్యత. అది మనుషులు మానవులమైనందుకు ఎక్కడ ఒక్కొక్కటి జాబ్ ఏంటి, మిమ్మల్ని నవ్వించడం. Our motto is to make you happy, right? అటువంటి సంతోష మిమ్మల్ని నవ్వించాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులకి మిమ్మల్ని మీరు కామెడీని, కమెడియన్ని చీప్గా చూడొద్దు. అభిమానించండి, ఆదరించండి, ఆరాధించండి, అల్లరి మాత్రం చేయొద్దు. This is my personal request. అవును, 40 సంవత్సరాల సుదీర్ఘమైన చరిత్రలో ఎంతోమంది ఎన్నో రకాలైన, ఇప్పుడు మా జనరేషన్ వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మా జనరేషన్ అంటే ఇప్పుడు మేమున్న వాళ్ళకి, if you allow others you will become first man, if you don't allow others you will become last man అంటారు. మన తర్వాత వచ్చే వాళ్ళకి అలా దారి ఇవ్వాలి, వెళ్ళండి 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 అని. లేదు లేదు నేనే ఉంటాను, తలకి రంగేసుకుంటాను, జుట్టు ఇలా తిప్పుతాను, తల ఇంకా కనపడతాను అంటే కుదరదు. మనం చేయగలగాలి. వయసు ఒకటి ఉంటుంది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మనం మన యొక్క స్థితిగతుల్ని, మన యొక్క ఏజ్ని, మన యొక్క విషయాన్ని అంతా మనం జాగ్రత్తగా పరిశీలించగలిగి, మనల్ని మనం పరిశీలించుకుని ఆత్మవిమర్శ చేసుకోగలిగినప్పుడు 10 కాలాల పాటు హాయిగా ప్రశాంతంగా నువ్వు ఉంటావు, 10 మందిని ఉంచగలుగుతావు. అందువల్ల ఇవి మనం తెలుసుకోవాల్సినటువంటి, జీవితంలో తెలుసుకోవాల్సినటువంటి నగ్న సత్యాలు, నిజాలు. అందుకనే మనకి ఇది నీరము తప్తలోహమున నుంచి అనామకమై నశించు, ఆ నీరమే ముత్యమట్లు భాషించు నళినీదళ సంక్షితమై అంటాడు. నీరము నీటి చుక్క తప్తలోహముల నుంచి బాగా కాలుతున్నటువంటి నీళ్ల పెనం మీద వేస్తే చుయ్యమని అది దానికి నామరూపాలు లేకుండా వెళ్ళిపోతుంది. అదే నీటి చుక్క తామర ఆకు మీద పడినప్పుడు ముత్యంలా అనిపిస్తుంది. అబ్బా ఇది ముత్యమా అనే భావన మనకు కలుగుతుంది. అలాగే దేవుడి గుళ్ళోకి వెళ్ళి రూపాయి బిళ్ళ దేవుడి గుళ్ళో వేస్తే అది పోతుంది. ఆ రూపాయి బిళ్ళ బయటికి తీసుకొచ్చి ఎవరికైనా ఇస్తే ముష్టి. కాబట్టి దానికి ఉన్నటువంటి విలువ దానికి ఉంటుంది, దాన్ని ఉపయోగించేటువంటి విధానం మాత్రం మనకి కనిపిస్తుంటుంది. కాబట్టి మహనీయులందరికీ ఇంతమంది ఇంత ఓపికగా కూర్చుని, ఆ తర్వాత ముఖ్యంగా వీళ్ళ పేరు చెప్ప.